Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. గిరిజనుల గుండెల్లో pawan kalyan దేవుడయ్యారా? విషయం ఏంటి అంటే, మనకు స్వాతంత్రం వచ్చి కొన్ని దశాబ్దాలు గడుస్తున్నా కొన్ని ప్రాంతాల్లో మాత్రం అభివృద్ధికి అసలు మరి అవకాశమే లేకుండా చేశారు అప్పటి పాలకులు. సో ప్రధానంగా ఏంటి అంటే, ఇవాళ టెక్నాలజీ ఇంత పెరిగిన తర్వాత ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో కరెంటు లేదు అని అంటే ఇక ఎంత వెనకబడి ఉన్నాయి ఆ ప్రాంతాలు అని చెప్పేసి. మరి అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏం చేసినట్లు? నేను ఇప్పుడు కాదు, గత ప్రభుత్వం గురించి కాదు మాట్లాడుతుంది, కొన్ని దశాబ్దాలుగా మరి అక్కడ రాజకీయ నాయకులుగా వెలుగొందిన వాళ్ళందరూ కూడా అక్కడ ప్రజల కోసం ఏం చేశారు? వాళ్ళే కాదు, ఆ జిల్లాలో మంత్రులుగా ఉన్నవాళ్ళు కావచ్చు, లేకపోతే అప్పుడు ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు కావచ్చు, ఎక్కడికక్కడ ఇక ఈ కోస్టల్ బెల్ట్ వరకే చూసేసుకుంటారా? ఇక అటవీ ప్రాంతాలు, అక్కడ ఉన్న గిరిజనులు వాళ్ళని ఎక్కడ పట్టించుకోరా? కొన్ని కరువు ప్రాంతాలు ఉంటాయి, వాళ్ళని పట్టించుకోరు. అదేమిటి అంటే ఇక కరువు పీడిత రాష్ట్రం, కరువు పీడిత జిల్లా అని చెప్పేసి ఎన్ని దశాబ్దాలు గడిచినా కానీ దాన్ని అలాగే ఉంచుతారు. దానికి గల ప్రధాన కారణం ఏంటి? ఈ పాలకుల నిర్లక్ష్య వైఖరి కాదా? సో ఏదైతే janasena అధినేత pawan kalyan ప్రధానంగా ఆయన మొట్టమొదటి నుంచి కూడా వాళ్ళపైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. సో దానిలోనూ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక ఆ ప్రేమ మరింత ఎక్కువగా చూపించడం వల్లనే ఇవాళ అక్కడ రోడ్లు కావచ్చు, ఇంకా రోడ్లు వేయాల్సిన ప్రాంతాలు ఉంటే అక్కడికి కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా నిన్న ఆయన మన్యం జిల్లా అక్కడికి వెళ్ళటం, అక్కడ రోడ్లకు సంబంధించిన కార్యక్రమాలు ప్రారంభించడం, అడవి తల్లి అని చెప్పేసి ఒక కార్యక్రమం అనమాట. సో ఈ కార్యక్రమం సందర్భంగా ఆయన పలు వ్యాఖ్యలు కూడా చేశారు. వాటిల్లో ఒక వ్యాఖ్య అయితే మాత్రం అవసరం లేదనిపించింది. అదేంటి అంటే, ఈ ప్రాంతంలో కూటమి ప్రభుత్వానికి ఓట్లు పడలేదు అని చెప్పేసి. అసలు అక్కడ రాజకీయం అనే పదమే రాకూడదు. ఎందుకంటే సరే వాళ్ళు ఎవరికి వేసుకున్నారా ఏంటా, that is secondary. కానీ మీరు పనులు చేయటానికి వెళ్ళినప్పుడు, అభివృద్ధి కార్యక్రమాలు చేయటానికి వెళ్ళినప్పుడు ఆ అభివృద్ధిని చూపిస్తే వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు, మనం అంతకుముందు ఎవరికి ఓటేసాం, మనం ఎవరికి ఓటేస్తే ఎవరు మనకు పని చేసి పెట్టారు, సో దానివల్ల ఈసారి మనం కృతజ్ఞత ఎవరి పట్ల ఉండాలి అనేది వాళ్ళ యొక్క విజ్ఞత, వాళ్ళ యొక్క ఆలోచన బట్టి ఉంటుంది. కానీ ఈ సందర్భంగా అక్కడ ఆ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఇక్కడ మా కూటమి ప్రభుత్వానికి ఓట్లు పడలేదు, మీరందరూ వేరే పార్టీకి వేశారు అనే మాట్లాడే విధానం అయితే మాత్రం కొంత ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే pawan kalyan లాంటి నాయకుడు రాజకీయపరమైన అంశాలు అక్కడ మాట్లాడుతూ అనేది కూడా ఒకంత కొంచెం బాధనే అనుకోవాలి. సో ఈ విషయం పైన కొంతమంది జన సైనికులకి నా పైన కోపం రావచ్చు, pawan kalyan గారు అలా మాట్లాడడం తప్పేంటి, నిజంగానే రాలేదు కదా అది ఇది అని చెప్పేసి. అంటే ఇక pawan kalyan గారు ఏం చెప్పినా కరెక్టే అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం కాదండి. అక్కడ ఏదైనా సరే ఈ వ్యాఖ్య కరెక్టా కాదా అనేది కరెక్ట్ అనిపిస్తేనే కరెక్ట్ అని మాట్లాడాలి. లేదు కరెక్ట్ కాదు ఇబ్బందికరంగా ఉందంటే ఇబ్బందికరంగా ఉందని చెప్పాలి. అభిమానం ఉంది కదా అని చెప్పేసి తప్పు చేసినా కానీ అది కరెక్టే, లేకపోతే ఒక అభ్యంతరకరమైన వ్యాఖ్య చేసినా కానీ అది కరెక్టే అని మాట్లాడితే మాత్రం ఏమాత్రం సమంజసం. కానీ ఇక్కడ pawan kalyan గారు చేస్తున్న చర్యలు మాత్రం అభినందనీయం. ప్రధానంగా ఇన్ని దశాబ్దాలు అవుతున్నా కానీ ఆ ప్రాంత ప్రజలు, ప్రధానంగా గర్భిణీలు, వాళ్ళకి మరి ఆ పెయిన్స్ వచ్చినప్పుడు డోలీలు పట్టుకుని తీసుకువెళ్ళే పరిస్థితి ఉంది ఇంకా. సో ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకొచ్చింది pawan kalyan గారే. మరి అట్లాగే రోడ్లకు సంబంధించి అంతెందుకు, నేను ఒక 3-4 నెలల క్రితం ఆ అటవీ ప్రాంతాలు పర్యటించాను. అక్కడ కొన్ని పరిస్థితులు వాళ్ళ వే ఆఫ్ లివింగ్ చూస్తుంటే కొంత బాధేసింది. అసలు టెక్నాలజీ ఇంత ఇదిగా ఉన్న సమయాల్లో కూడా వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయా? మరి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళపైన ఫోకస్ చేయాలి, వాళ్ళని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, వాళ్ళని చైతన్యవంతులను చేయాలి. ఇక్కడ ప్రభుత్వం ఎటువంటి వాళ్ళకి చేయూతనిస్తుంది అనేది తెలియచెప్పాలి. ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడంలో ప్రభుత్వం కొంత వెనకడుగు వేసిందనే అనుకోవాలి. ఈ ప్రభుత్వాన్ని కాదు, గత ప్రభుత్వాన్ని కాదు, ఇప్పటివరకు పరిపాలించిన ప్రభుత్వాలన్నీ కూడా అసలు వాళ్ళకి ప్రభుత్వం ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, వాళ్ళకి ఎంతవరకు ఉపయోగించుకోవచ్చు, వాళ్ళకున్న రిజర్వేషన్స్ కావచ్చు, వాళ్ళకి కేటాయించే బడ్జెట్లు కావచ్చు, అలాగే ప్రభుత్వం ఉద్యోగులు వాళ్ళకి పడుతున్నప్పుడు ఆ నోటిఫికేషన్లో వాళ్ళు ఏం చదివితే, ఎంతవరకు చదివితే ఏ అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కావచ్చు. సో దాని వలన వాళ్ళకి ఆ యొక్క కమ్యూనికేషన్ గ్యాప్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు నేను ఒక ప్రాంతం పర్యటించాను, రంపచోడవరం ప్రాంతం, అదంతా అటవీ ప్రాంతమే. అక్కడ కూడా గిరిజన సోదరులు ఎక్కువ మంది ఉంటారు. సో అక్కడికి వెళ్తే సరైన ఫోన్ సిగ్నలే లేదు. ఆ ఫోన్ సిగ్నల్ లేదు అని అంటే మరి ఆ నెట్వర్క్ ఫెసిలిటీ లేదు అంటే మరి అభివృద్ధి ఏ విధంగా ఉన్నట్టు? అఫ్ కోర్స్ ఈ అటవీ భూముల్ని లేకపోతే ఈ అడవుల్ని ఉపయోగించుకొని మొన్నటిదాకా మావోయిస్టుల భయం ఉండేది. సో ఇప్పుడు ఆ మావోయిస్టులను ఏరువేత కావచ్చు, వాళ్ళు ఇప్పుడు కొంత ఒక వంతు వెనకడుగు వేసి కావచ్చు, ఇప్పుడు పోలీసులకు సరెండర్ కూడా అవుతూ ఉన్నారు ఎక్కడికక్కడ. సో కొంత ఆ భయం నుంచి ప్రజలకు విముక్తి కలిగింది. కానీ ఈ అభివృద్ధికి సంబంధించిన వ్యవహారమే. అఫ్కోర్స్ మంచి పొల్యూటెడ్ ఎయిర్ అట్లాంటిది ఏమి లేకుండా ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది. కానీ వాళ్ళతో నాగరికత, వాళ్ళకి అట్లాగే విద్యా పరిమాణాలు, వైద్య సదుపాయాలు, రోడ్ల సదుపాయాలు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అంటే ప్రభుత్వాలు అరేంజ్ చేయాలి. అరేంజ్ చేసిందనుకోండి, వాళ్ళు పాపం ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకువెళ్ళాలి అని అంటే నిజంగా ఏదైనా ఎమర్జెన్సీ కేసు ఉంటే అదృష్టవశాత్తు సిటీస్లోనే ఆ పరిస్థితులు ఉంటాయి. ఎవరికైనా హార్ట్ అటాక్లను ఎమర్జెన్సీ కేసులను వస్తాయి. ఎందుకని? ఇక్కడికక్కడికి డిఫరెన్స్ ఏంటి? ఇక్కడంతా పొల్యూటెడ్ ఎయిరు, ఆ పొల్యూటెడ్ ఫుడ్డు, ఫుడ్ కూడా అది ఎట్లా ఉంటుంది అంటే, సో అవి ఇవి కలిపేసి ఏదో కలర్స్ కావచ్చు, లేకపోతే సాల్ట్ కావచ్చు, టేస్టింగ్ సాల్ట్లు కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు, కోటింగ్లు వేయటం కావచ్చు. సో దానివల్ల ఆ ఫుడ్లో కూడా న్యాచురాలిటీ దెబ్బతినడం వల్ల కొంత హెల్త్ ఇష్యూస్ రావచ్చు. కానీ ఆ అడవుల్లో ఉన్నవాళ్ళు అలా కాదు, చక్కగా మంచి ఆ అడవుల్లో వాళ్ళు అక్కడ పండించుకున్న ఎటువంటి పెస్టిసైడ్స్ ఏం వాడకుండా పండిన పంటలు తినడం వల్ల కావచ్చు, ఆ ఫ్రెష్ ఎయిర్ పీల్చడం వల్ల కావచ్చు, అలాగే వాటరు ఎంత చక్కగా ఉంటుందో తెలుసా అక్కడ వాగుల్లో పొంగే వాటరు, ఆ వాటి వలన వాళ్ళు ఎటువంటి అనారోగ్యాలు పాలైపోవడం అనేది కూడా కొంతవరకు అదృష్టమే. సో ఏదైనా సరే ఎమర్జెన్సీ కింద వాళ్ళకి వస్తే చాలా ఇబ్బంది. సో అటువంటి తరుణంలో ఇక్కడ ఆ హాస్పిటల్ ఫెసిలిటీస్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సింది. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు pawan kalyan గారు ఈ నిర్ణయం తీసుకోవడం అనేది మాత్రం నిజంగా అభినందనీయం. వాళ్ళకి రోడ్ ఫెసిలిటీస్ కావాలి, అట్లాగే చాలా వరకు కూడా వాళ్ళకి అవేర్నెస్ కల్పించండి, వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సపోర్ట్ ఉంటుంది, ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, వాళ్ళు ఏ విధంగా ఆర్థికంగా అభివృద్ధి చెందవచ్చు. సో ఎందుకంటే ఇక్కడ మనం ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళు తండాల్లో ఉంటున్నారు, వాళ్ళకి అభివృద్ధి తెలియదు, నాగరికత తెలియదు, ఈ టైప్లో ఆ టైప్లో ఇంకా టెక్నాలజీ ఈ విధంగా ఉన్నా కానీ వాళ్ళు ఆ తరహాలో ఉంటున్నారు అని అంటే ఇక మరి దానికి ఎక్కడ ఆ లోపం ఉంది, ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడ ఉంది? అంతేందుకు మీకు నేను ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. నేను మొన్న ఆ ప్రాంతం వెళ్ళినప్పుడు సైట్ సీయింగ్ కోసం ఒక కారు మాట్లాడుకున్నాం. ఆ కార్ డ్రైవరు 19 years, 19 సంవత్సరాల యువకుడు. సో మాట్లాడుతూ మాట్లాడుతూ అతన్ని అడిగాను నేను, ఏం చదువుకున్నా బాబు అన్నాడు. అడిగితే ఇంటర్మీడియట్ అండి అన్నాడు. అది కూడా ఇంటర్మీడియట్ పాస్ అయ్యానండి అని చెప్పేసి అన్నాడు. మరి ఎందుకు ఆపేసావు అన్నాడు. అంటే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదండి అని చెప్పేసి అన్నాడు. నేను షాక్ అయ్యా. ఇంట్రెస్ట్ లేకపోవడం ఏంటమ్మా, మీకు ప్రభుత్వం తరపు నుంచి బ్రహ్మాండమైన సపోర్ట్ ఉంటుంది, అటువంటి సపోర్ట్ ఉన్న సమయాన్ని మీరు ఉపయోగించుకోవాలి. పోనీ ఎడ్యుకేషన్ సైడ్ లేకపోతే ఇంకా ఏదైనా సరే ఇంకా వేరే కోర్సుల్లో, పోనీ ఫర్ ఎగ్జాంపుల్ ఐటీఐ కావచ్చు, లేకపోతే ఇంకో కోర్సు కావచ్చు, ఏదైనా సరే మీరు ఎట్లా సెటిల్ అవ్వాలి అనే దానికి ప్రభుత్వం తరపు నుంచి నాకు ఎటువంటి సహాయం లభిస్తుంది అని చెప్పేసి తెలుసుకోవాలి. ఆ తెలుసుకోలేకపోవడం వల్ల ఏమవుతుంది, అతను ఆ ఇంటర్మీడియట్ పాస్ అయినా కానీ ఆపేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ ఉంటున్నాడు. కార్ డ్రైవ్ చేయడం తప్పేం కాదు, కానీ అతనికి అవకాశం ఉంది కదా చదువుకోవడానికి, ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళటానికి. కొంత మనం నేను నాకు ఉన్నంత వరకు నాలెడ్జ్ వరకు అతనికి షేర్ చేసి, బాబు ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇలా సపోర్ట్ ఇస్తూ ఉంటుంది, మీరు చదువుకోండి, మంచి అవకాశాలు ఉంటాయి, సో నీ జీవితం మీ ఫ్యామిలీ పరిస్థితి మొత్తం అందరికీ మారిపోతాయి అని చెప్పేసి చెప్పాం. సరే అలాగే సార్ అని చెప్పేసి అన్నాడు. సరే అతను పాటిస్తున్నాడా పాటించడా అంటే ఈ అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత చేయమని చెప్పేసి అన్నాను. ఇప్పుడు ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ అయిపోతుంది కాబట్టి రేపు జూన్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి మరి చదువుకుంటే అతను తన కుటుంబ సభ్యులు అందరూ సెటిల్ అయిపోతారు. సో ఆ విధంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ అవ్వాలి. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దానిపైన ఫోకస్ పెట్టి ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలతో పాటుగా ఆ ప్రజలను కూడా వాళ్ళ చైతన్యవంతులు చేశారంటే ఖచ్చితంగా రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి దోహదపడిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఒక మంచి అవకాశం ప్రజలు గెలుపు ద్వారా నాయకులకు ఇచ్చినప్పుడు ఆ నాయకులు ఎంతవరకు న్యాయం చేశారు అని చెప్పేసి పరిశీలిస్తే గత కొన్ని దశాబ్దాలుగా ఆ ప్రజలకు సంబంధించి అయితే పట్టించుకున్న నాదుడే లేడు. ఎన్నికల సమయంలో వస్తారు, ఓట్లు అడుగుతారు, ఆ ఓట్లు వేయించుకుంటారు, వెళ్ళిపోతారు. పాపం వాళ్ళకి గట్టిగా నిలదీసి అడగాలన్న నాలెడ్జ్ కూడా వాళ్ళకు ఉండకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో pawan kalyan గారు తీసుకున్న ఇనిషియేటివ్ కావచ్చు, పదే పదే ఆయన గిరిజనుల కోసం ఫోకస్ చేసి అభివృద్ధి కార్యక్రమాలు ప్రధానంగా ఏంటి అంటే గత ప్రభుత్వ హయాంలో అంటే గత 5 ఏళ్ల పాలనలో కేవలం 92 కోట్ల రూపాయల నిధులు మాత్రమే వాళ్ళ కోసం కేటాయించి చేశారు. మరి అటువంటిది ఈ ఏడాది కాలంలోనే వాళ్ళకి బ్రహ్మాండంగా కొన్ని 1000 కోట్ల వరకు అనుకుంటా సుమారు, సబ్జెక్టు కరెక్షన్, pawan kalyan గారు ఇట్లా కేటాయించాం, నేను ఇమీడియట్గా చంద్రబాబు నాయుడు గారిని అడగటం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకురావడం కావచ్చు, ఇదంతా కూడా వాళ్ళకి సంబంధించి కేటాయింపులు అనేవి జరిగినాయి అని చెప్పేసి అన్నారు. సో ఈ తరుణంలో ఇదంతా కూడా మంచి శుభపరిణామం. సో అట్లా వెనకబడిన ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చేస్తే రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి పథంలో దూసుకుపోతూ ఉంది. సో ఈ విధంగా ఇప్పుడు మనకి కృష్ణా, గుంటూరు, గోదావరి జిల్లాలు, నెల్లూరు ఈ కోస్టల్ బెల్ట్ వరకే కాకుండా ఆ అటవీ ప్రాంతాలను కూడా పట్టించుకోవాలి. ప్రధానంగా ఈ అటవీ ప్రాంతాల్లో ఏంటి అంటే గంజాయి, ఈ గంజాయి సాగును ఆపగలగాలి. అది ఆపగలిగి వాళ్ళని చైతన్యవంతులను చేస్తే అప్పుడు మనకి ఈ గంజాయి మహమ్మారిని కూడా దూరం చేసిన వాళ్ళు అవుతారు. సో ఎందుకంటే ఆ గంజాయి మత్తులు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, చివరికి వాళ్ళ జీవితాలు నాశనం అయిపోవడంతో పాటుగా వాళ్ళ కుటుంబ సభ్యులు లేదా సమాజంలో కొంతమందిని వాళ్ళు అటాక్ చేయడం వల్ల కావచ్చు, ఇదంతా కూడా అతలాకుతలం అయిపోతుంది. కాబట్టి దానిపైన కూడా ఫోకస్ చేసి ఒక వాళ్ళని సరైన గాడిలో కనుక పెడితే ఖచ్చితంగా ఆ క్రెడిట్ అంతా కూడా ఆ యొక్క నాయకులకు చెందుతుంది. మరి చూద్దాం, ఇక ముందు ముందు ఆ అభివృద్ధి పథంలో వాళ్ళు కూడా భాగస్వాములు అయ్యి అందరితో పాటు చక్కగా కలిసి ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే అనుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారు ఇప్పుడు ఆయన ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసి నిజంగానే గిరిజనుల గుండెల్లో దేవుడైపోయారా అనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.